శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. కళ్యాణ రామాగమనం, సీతా కళ్యాణ వైభోగం. మిథిలాపుర వీధుల్లో జనులందరూ చూడగా నీలిమేఘమొక్కటి నేల మీద నడుస్తోంది. వెండి మబ్బు పక్కనే వెలుగుతూ వస్తోంది. పరమహంస ముందుగా పలకరిస్తూ వస్తోంది. ఒకానొక వసంతోదయ శుభవేళ మిథిలానగర రాజవీధుల్లో అచ్చెరువుతో నిశ్చేష్టులైన జనవాక్యం ఇది. అదేమిటి, నీలమేఘం నేలకు దిగడం ఏమిటి? అవును, అది నింగిన తేలియాడవలసిన నీలిమేఘమే కాని ఈ నీలమేఘం నేల నడుస్తున్న రామమేఘమట. నీలగగన ఘనశ్యాముడు, జలద గంభీరుడు, ఆజానుబాహువు, అరవింద దళాయతాక్షుడు, ఇరుకులాబ్ది సోముడు అయిన ఆ నూనూగు మీసాల లేగొనపు ప్రాయపు తేజుకూన కౌసల్యాతనయుడు శ్రీరామచంద్రుడట. ఆ నీలిమేఘం పక్కనే వెండిమబ్బులా వెలిగిపోతూ సిరులొలికే శుభలక్షణ సంపన్నుడు సుమిత్రానందనుడు లక్ష్మణుడట. వీర కిశోరాల్లాంటి ఆ దాశరథుల ముందు పరమహంసల అహం సమస్తం పరమాత్మ పరమాత్మార్పణ చేసి ఎనలేని ఆనందంతో తెల్లని గడ్డంతో అందరినీ పలకరిస్తూ వస్తున్న గాయత్రి మంత్రద్రష్ట విశ్వామిత్ర మహర్షి అట. అలా మూర్తీభవించిన దివ్యమంగళ స్వరూపాలను దర్శించిన జనం చేతులు జోడించకుండా ఉండలేకపోతున్నారు. నీలిమేఘమా నీకు నిగమాంజలి, వెండి మబ్బు నీకిదే వినయాంజలి, పరమహంస ముందుగా ప్రణవాంజలి, జనకరాజ అతిథులకు జయ జయాంజలి అంటూ వీధుల్లో జనం గుంపులు గుంపులు చేరి ఎవరివారు, మిథిలకు ఎందుకు వస్తున్నారు అని విషయం ముందుగా తెలిసిన వారిని అడిగి తెలుసుకుంటున్నారు. ఒకరికొకరు ఇలా చెప్పుకుంటున్నారు. ఇనకుల సంజాతుడంట, కౌశికముని శిష్యుడంట, శివుని విల్లు విరవగా వచ్చినాడట, మన సీతమ్మను చేపట్టగా వచ్చినాడట. ఓహో, అందుకే కాబోలు మిథిలలో వాతావరణం ఇంత ఆహ్లాదకరంగా ఉన్నది. ఆ ఇనకులాబ్ది చంద్రుడు శ్రీరామచంద్రుడు వస్తున్నాడనే కాబోలు సూర్యుడు ఆకాశంలో తన వేగాన్ని తగ్గించి మంటిని స్పృశించకుండా జాగ్రత్త పడినాడా అన్నట్టు భూమి చల్లగా శుతిమెత్తని స్పర్శ కలిగిస్తున్నది. అందుకేనేమో అందరి మనస్సులు ఏదో శుభాకాంక్షతో పరవశంగా ఉన్నాయి. అహో రామచంద్ర, నీ కమనీయ లోచనాలు మెల్లమెల్లగా తెరిచి చూడవయ్యా. సమస్త కళ్యాణ గుణ గుణశీలుడవైన కౌసల్యతనయ, మా సీతమ్మను సాలోచనంగా చూడు అంటూ అందరి మనస్సులు ఆ రామంతో మమేకం అవుతున్నాయి. రమణీయ వదనాన రామచంద్ర, రాజీవలోచనాలు రామచంద్ర, ఆ లోకలోచనాలు రామచంద్ర, కరుణా సముద్రాలు రామచంద్ర. హే రామచంద్ర, నీ రాజీవ లోచనాలు ఆ లోకలోచనాలు అవి కరుణా సముద్రాలుగా తలపిస్తున్నాయి. అందుకే కాబోలు కౌశికముని వెంట తీసుకువస్తున్నాడు. ఓహో, మిథిల ధన్యమైంది. నీలిమబ్బు నీడలో నెమళ్ళాడుతున్నాయి. పదే పదే రామచిలుక రామా రామా అంటున్నది. సీతమ్మకి అలనాటి కథలన్నీ చెబుతున్నది. సీతవీణ అమృతవర్షిణి రాగం పలుకుతోంది. సీతమ్మకు అలనాటి కథలన్నీ చెప్పగా సీతవీణ అమృతవర్షిణి రాగాన్ని అనన్య రీతిలో పలుకుతోంది. రామ రామమేఘమా, నీ నీడకు పరవశించి నెమళ్ళు నర్తిస్తున్నాయి. రాముడు వస్తున్నాడు అంటూ పదే పదే రామ రామ అంటున్నది రామచిలుక. మిథిలా నగరానికి కళ్యాణ రామాగమన మనోజ్ఞ సన్నివేశం. రండి అందరం మనసా కళ్యాణ రాముని చూద్దాము. పురుషోత్తముడైన రామునకు పుడమజాత సీతకు పెండ్లి కదా. అందుకే ఆకాశమంతా పందిరి, భూమంతా అరుగు. కళ్యాణ వేదికైన విదేహ నిండా పసిడి వాకిళ్ళు, పసుపు గడపలు, పచ్చపచ్చని తోరణాలు, పన్నీరు, పసిడి చందనము కలిపి కళ్ళాపు చల్లిన గుమగుమలు, రంగురంగుల పతాకాలు, వాడవాడలా ముత్యాల తోరణాలు, వెండి బంగారపు దీపపు సెమ్మెలు, కదళీకరు స్తంభాలు, అగరు ధూపాలు, అసాధారణ విందులు, చలివేంద్రాలు, పచ్చకర్పూరపు పానకాలు, అడుగడుగున అరదాలు, అలుపెరుగని తురగాలు. అహో, ఎటు చూసినా సీతాకళ్యాణపు వైభోగపు ఆనందమే. కనకమయ చేలాలతో, అగరు ధూపాలతో, తడియార్చిన అలకలతో, పాలాన కళ్యాణపు బొట్టుతో, బుగ్గన పెండ్లి చుక్కతో, నుదుట బాసికంతో రాజీవాక్షుడు జలద గంభీరుడు అయిన రామచంద్రుడు గగన గాంభీర్యంతో పురుషసింహంలా వేదికను అలంకరించాడు. మన క్షీరాబ్ది తనయ క్షితిసుత భూమి సుతగా పెండ్లి కూతురై రామచంద్రుడైన శ్రీ మహావిష్ణువును పెండ్లి ఆడబోతున్నదని రత్నాకరుణ్ణి అడిగి సాగర కన్యలు సానపెట్టి తెచ్చారా అన్నట్లున్న వజ్ర వైడూర్యాది ఆభరణాలు ధరించిన సీత నీలిమేఘం మీది తటిల్లతల అంటే మెరుపుల శ్యామసుందరుడైన రాముని పక్కన కాంతులేనుతున్నది. ముగ్ధ వధువు, మూల ప్రకృతి మన బంగారు తల్లి సీతమ్మ. మంటపంలోని బంగారు పళ్ళాలతో రామచంద్ర, ఈమె నా పుత్రిక సీత, నేటి నుండి నీకు సహధర్మచారిణి అయిన ఈ సీత సర్వదా నిన్ను అనుసరించగలదు అని మంత్రపూత జలంతో కన్యాదానం చేశాడు జనక మహారాజు. మంటపంలోని బంగారు పళ్ళాలలో ధవళకాంతులేంతున్న ఆణిముత్యాల తలంబ్రాలు, ఆ తెల్లని తలంబ్రాలు ఆజానుబాహు అయిన ఆ రాముని నీలోత్పలాల్లాంటి దోసిట్లో నీలిమణుల్లా నీడలీనుతూ సీతమ్మ తల మీదుగా తెల్లగా నీలంగా జాలువారుతూ ప్రాణికోటికి అవి జీవాధారాల అన్నట్లు వేదికను శోభాయమానం పుష్టిమంతం చేశాయి.
ముగ్ధమోహన సౌందర్యరాశి చిన్నారి వధువు సీతమ్మ ఇంచుకు వంచిన తలతో, చల్లని చూపులతో ఎర్రకలువల్లాంటి దోసిలిలో తలంబ్రాలు కెంపు రంగు సంతరించుకొనగా రాముని శిరస్సును పోస్తూ ఉంటే సీతమ్మ మూర్తీభవించిన పృథివీతత్వంలా సదాపూర్ణ అయిన అన్నపూర్ణలా భాసిస్తోందని అందరూ చెప్పుకొని పరవశించారు. నాటికి నేటికి అదే భావన. వీధి వీధుల అవే పందిళ్ళు, మండుటెండల్లో మరుమల్లెల గుబాళింపులు, హరికథా గానాలు, సంగీత సభలు, సాహిత్య గోష్ఠులు, అన్ని చోట్ల సీతారామ కళ్యాణ వైభోగపు పన్నీటి జల్లుల సత్కారాలు, రాసులు పోసే పులిహోర ప్రసాదాల గుమగుమలు, పానకం వడపప్పు ప్రసాదం. పానకం వడపప్పు ప్రసాదం శ్రీరామనవమికి ప్రత్యేకత. కొంచెం మిరియాల ఘాటు, పచ్చకర్పూరపు కమ్మని చల్లని సువాసన, ఏలకుల రుచి కలిసిన పానకం దాంపత్య జీవిత మాధుర్యానికి ప్రతీక. కానీ వెంటనే చప్పని వడపప్పు, కటుక్కున పంటి కింద పడే కొబ్బరి ముక్క దాంపత్య జీవితంలోని కష్టనిష్ఠురాలకు హెచ్చరికలా అన్నట్టు సమపాళ్లుగా తోస్తాయి. పెళ్లిళ్లలో అదే పానకపు కావడి. పానకం బంధువులకు, వధూవరులకు పెళ్లిలో ఇచ్చిపుచ్చుకోవడం సాంప్రదాయంగా నిలిచిపోయింది. ఒకే సూత్రానికి కట్టుబడ్డ దాంపత్య బంధంతో విశ్వవ్యాప్తంగా శృతి ధర్మంగా ధర్మబీజాలను కాపాడుతాం అనే ఒక ఆదర్శం ఈ సీతారామ కళ్యాణ మహోత్సవం నాటికి నేటికి చెప్పే సత్యం. అదే సాకేతరాముని ఆశయం. అదే ఏటేటా సర్వత్రా మనం జరుపుకునే sriramanavami ఉత్సవం. నేటి సీతా కళ్యాణ వైభోగం సమస్త లోక నేత్రోత్సవం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాప సీతాయా పతయే నమః. సర్వం సీతారామచంద్ర చరణార్పణం.